హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు బోర్డు మెంబర్స్తో మీటింగ్ ఉంది. అంటే ఈ మీటింగ్లో నన్ను సీఈఓగా రిజైన్ చేయమని చెప్తారు. కాబట్టి ఎలా అయినా నా సీఈఓ పదవిని కాపాడుకోవాలని చెప్పి చాలా తంటాలైతే పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఏది వర్కౌట్ కావడంతో దీపతో బేరాలు కూడా ఆడుతుంది. నన్ను సీఈఓగా ఉంచితే బావ నాకు సపోర్ట్ చేస్తే నేను మీ అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ చేస్తానని అయితే చాలా బేరాలు ఆడుతుంది. కానీ ఏది వర్కౌట్ కాదు. ఇక చివరికి ఆఫీస్కి బోర్డ్ మీటింగ్కి అయితే వెళ్ళిపోతారు దశరథ్, శివనారాయణ, కార్తీక్, జ్యోత్స్న. ఇక అక్కడ బయట కార్తీక్తో అయితే మాట్లాడుతుంది జ్యోత్స్న. ఇక దీపన దీపని దీప కోసమే దీపని నా ముందు గెలిపించడం కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావు, నా మీద పగ సాధిస్తున్నావు అంటూ చాలా మాటలు అయితే అనేస్తుంది. అన్ని మాటలు సరే అని జాగ్రత్తగా ఓపిక పడతాడు. కానీ ఒక్క మాటకు మాత్రం చాలా కోపం వస్తుంది. మీరు చాలా దిగజారిపోయారు బావ, దిగజారి ఆలోచిస్తున్నారు అని అన్న మాటకు మాత్రం చాలా కోపం వచ్చి, అసలు నీకు ఈ మాట అనడానికి సిగ్గనిపించట్లేదా, ఎలా అనగలుగుతున్నావు ఈ మాట నువ్వు? బోర్డ్ మెంబర్స్ నువ్వు సీఈఓగా ఉండడం ఇష్టం లేదని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా రిజైన్ చేయడం మానేసి ఓపిక పడుతున్నావు. అసలు ఇంకెవరైనా అయితే సిగ్గుతో చస్తారు తెలుసా? అలాంటిది నువ్వు ఇవన్నీ వదిలేసి అన్నీ నీ అంతటి నువ్వే చేసుకుని తిరిగి నన్నంటావేంటి, ఎప్పటికి మారుతావు నువ్వు అని చెప్పి గట్టిగా తిట్టేసరికి లోపలికి మీటింగ్కి అయితే వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక మీటింగ్లో జ్యోత్స్న సీఈఓగా ఉంటే మేము ఈ కంపెనీలో ఉండలేమని అయితే బోర్డు మెంబర్స్ చెప్పేస్తారు. ఇక షాక్ అవుతుంది జ్యోత్స్న. కానీ సరే ఇంతకీ నా సంగతి తర్వాత, ఇంతకీ కొత్త సీఈఓ ఎవరని అడుగుతుంది. వెంటనే ప్రభాకర్కి చెప్పి శివనారాయణ కార్తీక్ని లోపలికి రప్పిస్తారు. ఏమైంది సార్ అని అడిగితే కొత్త సీఈఓ ఎవరో నువ్వే చెప్పాలి, జ్యోత్స్న సీఈఓగా ఉంటే వీళ్ళు కంపెనీలో ఉండమంటున్నారు, కాబట్టి జ్యోత్స్నని తీసేసి వేరే వాళ్ళని సీఈఓగా అపాయింట్ చేద్దాం, ఎవరిని అపాయింట్ చేయాలి? నువ్వు ఆల్రెడీ అనుకున్నదే కదా, ఏంటో చెప్పు కార్తీక్, నువ్వు డెసిజన్ తీసుకుంటానని చెప్పావు కదా అని చెప్తే ఇక కార్తీక్ అయితే అలా ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ తడబడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే జ్యోత్స్న ఇదేంటి బావ ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాడు, బావే సీఈఓ కదా, మరి తాత ఏంటి బావని చెప్పమంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పండి సార్ కొత్త సీఈఓ ఎవరు అని అడిగితే కొత్త సీఈఓ కాదు, ఉన్న సీఈఓనే మళ్ళీ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది, అంటే జ్యోత్స్ననే సీఈఓగా కంటిన్యూ అవుతుంది అని చెప్తాడు. దాంతో అందరూ స్టన్ అవుతారు. దసరా శివనారాయణ కూడా షాక్లో అలా ఉండిపోతారు. కార్తీక్ ఏం చెప్తున్నావు అని అడుగుతారు శివనారాయణ. అప్పుడే బోర్డు మెంబర్స్ కూడా సార్ మేము ముందే చెప్పాం, జ్యోత్స్న గారు సీఈఓగా ఉంటే మేము ఈ కంపెనీలో ఉండలేం, తను తీసుకునే డెసిజన్స్ వలన కంపెనీకి ఎప్పుడూ నష్టాలే వస్తున్నాయి అని అంటారు. అప్పుడే కార్తీక్ అవును నష్టాలే వస్తాయి, ఇప్పుడు నేను నెంబర్ వన్ స్థితిలో ఉన్నాను, నా డెసిజన్స్ మీ అందరికీ బాగా నచ్చి అప్పుడు నన్ను సీఈఓగా యాక్సెప్ట్ చేశారు, నాకు తనకి ఏంటి డిఫరెన్స్, నేను ఎప్పుడూ అందరికీ లాభాలే చూపించాను, కానీ ఈరోజు జ్యోత్స్న నష్టాలు చూపిస్తోంది అంతేనా, మరి తను నా అంత సీనియర్ కాదు కదా, నాలాగా ఈ ఈ ఈ ప్రొఫెషన్లో తను మాస్టర్స్ డిగ్రీ చేయలేదు కదా, దేన్నైనా ఎక్స్పీరియన్స్ చేయడానికి కొంత టైం పడుతుంది. అది అర్థం చేసుకోకుండా ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? ఈసారి నన్ను నమ్మండి, నేను జ్యోత్స్నతో తనతో నేను తనకి నేను సపోర్ట్గా ఉండి మా ఇద్దరం కలిసి రన్ చేస్తాం, కానీ జ్యోత్స్ననే సీఈఓగా ఉంటుంది అని చెప్తాడు. అప్పుడే దశరథ్, అదేంటి ఎందుకు కార్తీక్ అలా చెప్తున్నావు అని అడిగితే, అవును మామయ్య, తనే సీఈఓగా ఉండాలి, తను ఏదైనా తప్పు చేస్తే మనం వాటిని సరిదిద్దాలి తప్ప సీఈఓ పదవి నుంచి తీసేయకూడదు అని అయితే చెప్తాడు. దాంతో స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటిది అసలు, బావేంటి ఇలా మాట్లాడుతున్నాడు, బావ నన్ను సీఈఓ చేయడానికి ఒప్పుకోడు కదా, ఇదేలా సాధ్యం, ఏదో జరిగింది, దీప చెప్పుంటుందా, దీపతో మాట్లాడిన విధానం చూస్తే తనేం చెప్పినట్టు ఒప్పుకున్నట్టేం అనిపించలేదే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కమిటీ మెంబర్స్ ఇక బోర్డు మెంబర్స్ అయితే, సరే సార్ అయితే మీరు చెప్పినట్లుగానే మీపై నమ్మకం ఉంచి వాళ్ళ మేడంని సీఈఓగా ఉంచడానికి ఒప్పుకుంటాం, కానీ వన్ మంత్ మాత్రమే, ఈ వన్ మంత్లోగా తను ప్రాఫిట్స్ని చూపించకపోతే మాత్రం తనని సీఈఓ పోస్ట్ నుంచి రిజి రిజైన్ చేయించాల్సిందే అని చెప్తే సరే అని చెప్తాడు కార్తీక్. ఇక అక్కడి నుంచి బయలుదేరి అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఎందుకు ఇలా చేశావని శివనారాయణ అడిగితే, తాత చెప్పాను కదా, ఏదైనా తప్పు ఉంటే మనమే సరిచేయాలి, అంతేగాని తనని పూర్తిగా తొలగించకూడదు, అప్పుడు మన మీ మనవరాలు సమర్థురాలు కాదని మీరే ఒప్పుకున్నట్టు అవుతుంది, మన పరువు మనమే బోర్డు మెంబర్స్ ముందు తీసుకున్నట్టు అవుతుంది, ప్లీజ్ తాత నా మాట వినండి అని చెప్తే సరే అంటాడు శివనారాయణ. ఇక దాంతో తెగ పొంగిపోతుంది జ్యోత్స్న. వెంటనే లోపలికి వెళ్ళి పారిజాతాన్ని అసలు ఏం జరిగింది గ్రాని అని అడిగితే ఇక జరిగిందైతే చెప్తుంది. పారిజాతం సుమిత్ర రావడం చూసి దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి దగ్గర కూర్చొని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది దేవుడితో. ఏంటో అంతా నీదే భారం, నా మనవరాలు కోరిక నెరవేరాలి, తను కోరుకున్నట్లుగా సీఈఓ పదవిలో ఉంటే ఇప్పుడు చాలా కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది, ఎప్పటి నుండో అనుకుంటున్న జ్యోత్స్న పెళ్లి కూడా అవుతుంది, అయినా జ్యోత్స్న నాతో చెప్పింది స్వామి, నేను సీఈఓ పదవిలో ఉన్నప్పుడే పెళ్లి చేసుకుంటాను, నాకు ఆ హోదా ఆ గౌరవం ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే నాకంతా బాగుంటుంది అని అంది. ఇప్పుడు అన్ని సమస్యలకి అదే సొల్యూషన్. ఇంతవరకు ఇంతకు ముందంతా కార్తీక్ని భర్తగా పొందాలని చాలా ప్రయత్నాలు చేసింది, కానీ అది కాస్త విఫలమవుతోంది. కనీసం నేను ఇలా సీఈఓ పోస్ట్లో ఉండి అప్పుడు వేరే పెళ్లి చేసుకున్నా నాకు అది గౌరవంగా ఉంటుందని నా మనవరాలు ఎంతో తాపత్రయపడింది. ఈరోజు సుమిత్ర కూడా పెళ్లి కూతురుగా చూడాలని చెప్పింది. మరి తను జరు తను అనుకున్నది జరగాలంటే సుమిత్ జ్యోత్స్నని సీఈఓ పదవిలోనే ఉండేలా చూడు, లేదంటే పెళ్లి చేసుకోనని అంటోంది. ఏం చేసినా నీదే భారమని అయితే దేవుడి దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటుంది. ఈ మాటలు విన్న సుమిత్ర, నా కూతురు సీఈఓ పదవిలో ఉంటేనే పెళ్లి చేసుకుంటుందా, అప్పుడైతేనే తను ప్రశాంతంగా ఉంటుందా, అది కూడా నిజమే కదా, ఆ కేడర్లో ఆ పదవిలో ఉండగా పెళ్లి చేసుకుంటే తనకి మరింత గుర్తింపు వస్తుంది అని అనుకుని వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో జ్యోత్స్ననే సీఈఓ చేయమని అయితే చెప్తుంది. ఇది జరిగింది, అందుకే కార్తీక్ నిన్ను సీఈఓగా అనౌన్స్ చేశాడు అని అయితే చెప్తుంది పారిజాతం. చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అవుతుంది Jyotsna. Thanks for watching.